ఈరోజు బైబిల్ ధ్యానము. సమస్తము యేసు నిమిత్తము. వారు ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి ఆయన వెళ్లుచుండగా తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. యేసు దాని మీద కూర్చుండినప్పుడు ఆ గాడిద ఎంత ఘనతనొందెను! గాడిద ఎచ్చటికి వెళ్ళినను అచ్చటంతయు ఎర్రని తివాచీలతో దానికి స్వాగతము పలుకబడెను. జనులు తమ వస్త్రములను, చెట్టు కొమ్మలను దాని మార్గమునందు పరిచిరి. అది సాధారణమైన నేల మీద నడువలేదు. ఈ జనులందరూ నా గొప్పతనమును బట్టి నన్ను ఘనపరుచుచున్నారు అని ఆ గాడిద ఒక నిమిషము పాటు తలంచి యేసును తన వీపు మీద నుండి వెనుక త్రోసివేసిన ఎడల ఏమి జరిగియుండునో ఊహించుము. తమ వస్త్రములను, కొమ్మలను పరిచిన అదే జనులు దానిని రాళ్లతో కొట్టియుందురు కదా. ప్రశస్తమైన దేవుని బిడ్డ, యేసు నీ మీద కూర్చుండి ఉండుటను బట్టియే నీవు సమస్త విధములైన వస్తు సంబంధమైన ఆత్మీయమైన ఆశీర్వాదములతో దీవింపబడి ఉన్నావు. నీవు యేసును మరచిన ఎడల సమస్తము మారిపోవును. ఓ ప్రియమైన గాడిద, నీవు ఒకానొక దినమున బంధింపబడి ఉంటివనియు, ఒకానొక దినమున నీవు నిష్ప్రయోజకుడవుగా ఉంటివనియు, ఒకానొక దినమున నీవు క్రూరముగా ఉంటివనియు, ఒకానొక దినమున నీవు నిరీక్షణ లేని వాడవుగాను ప్రేమలేని వాడవుగాను ఉంటివనియు ఎన్నడును మరువకుము. నీవు ఇప్పుడు చూచుచున్న ఆశీర్వాదములన్నీయు, నీ గత జీవితంలో కలిగి ఉండిన ఆశీర్వాదములన్నీయు, నీవు అనుభవింపబోవు ఆశీర్వాదములన్నీయు యేసును బట్టియే నీకు కలిగి ఉన్నవి. నీ జీవితమునందు యేసు మాత్రమే సమస్త మహిమను తీసుకొననిమ్ము. చివరికి యేసు ఆ గాడిదను దేవుని పరిశుద్ధ పట్టణమైన నూతన యెరూషలేమునకు తీసుకొని పోయెను. ఆ దీనమైన గాడిద తాను యెరూషలేమునకు వెళ్ళుదునని ఎన్నడూనూ ఎదురుచూడలేదు కాబోలు. ప్రియుడా, యేసు మన జీవితంలోనికి వచ్చిన పిమ్మట మార్గమధ్యమున విడిచిపెట్టి వెళ్ళరు. ఆయన మనలను నూతన యెరూషలేముకు, సీయోనుకు తీసుకొని వెళ్ళవలెనని కోరుచున్నారు. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. యేసు, మీరు నా మీద కూర్చుండి నన్ను దేవుని పరిశుద్ధ పట్టణమునకు తీసుకొని వెళ్ళుటకు మీరు నన్ను ఎన్నుకొన్నారే. నాలో మీరు ఏ మంచితనమును కనుగొని ఉన్నారు?
అని గాడిద యేసును అడిగి ఉండవచ్చును. దేవుని బిడ్డ, నీవు నూతన యెరూషలేమునకు పోవుటకు ఏ విధముగానూ యోగ్యుడవు కావు. గాడిదను ప్రేమించిన యేసు నిన్ను అధికముగా ప్రేమించుచున్నాడు. ఆ గాడిదను దేవుని పట్టణమునకు తీసుకుని వెళ్ళిన యేసు నిశ్చయముగా దేవుని కరుణను బట్టి సీయోనుకు మరియు నూతన యెరూషలేముకు నిన్ను కొనిపోవును. వీడియో యొక్క పూర్తి వివరణ కావాలంటే దయచేసి వివరణను చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.